జై శ్రీరామ్. ఇది రెండు వేల పదహారు model Hyundai Creta one point four base model. రెండు వేల పదహారు మూడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు నాలుగు నెలల రిజిస్ట్రేషన్ అయింది బండి. ఇది ఢిల్లీ బండి సార్, తెలంగాణకు అయిపోయింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. డోర్లు అన్ని ఒరిజినలే, గ్లాసులు కూడా ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. రీడింగ్ వచ్చేసి డెబ్బై డెబ్బై రెండు వేల చిల్లర ఉంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, కంపెనీతో వచ్చిన డేక్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉండే సార్ ఇందులో. బండి మొత్తం షోరూమ్ ట్రాకే ఉంది. ఢిల్లీలో ఫస్ట్ ఓనరే, ఇక్కడ కూడా ఫస్ట్ ఓనరే. తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది ఆల్రెడీ. అన్ని నాలుగు నాలుగు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినల్. స్టెప్నీ టైర్ మాత్రం ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది. డోర్లు కూడా అన్ని ఒరిజినల్. ఫ్రంట్ ఫ్రంట్ గ్లాస్ కూడా షోరూమ్తో వచ్చిన గ్లాసే ఉంది. అప్రాన్లు అన్నీ ఓకే, ఇంజన్ పొజిషన్ కూడా ఓకే. వర్షం పడుతుంది.